పట్టుదలే విజయం, the power of perseverance. అనగనగా ఒక గ్రామంలో రాముడు అనే కుర్రాడు ఉండేవాడు. చదువులో రాముడు కొంచెం వెనుకబడి ఉండేవాడు. తరగతిలో ఎప్పుడూ చివరి స్థానంలో ఉండేవాడు. దీంతో చాలామంది విద్యార్థులు, చివరికి కొంతమంది ఉపాధ్యాయులు కూడా అతన్ని చిన్న చూపు చూసేవారు. ఒకరోజు రాముడు ఒక కొండ దగ్గర ఆడుకుంటుండగా అక్కడ ఒక దృశ్యం చూశాడు. అక్కడ చాలా పెద్ద శిల ఉంది. ఆ శిలపై ఒక చిన్న నీటి చుక్క నిరంతరంగా పడుతోంది. కొన్ని సంవత్సరాలుగా అలా పడుతున్న కారణంగా ఆ గట్టి శిలపై కూడా ఒక చిన్న గుంట ఏర్పడింది. రాముడు ఆ దృశ్యాన్ని చాలాసేపు గమనించాడు. ఈ నీటి చుక్క చాలా చిన్నది, శిల చాలా గట్టిది. కాని నీటి చుక్క తన ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపలేదు. అందుకే ఈరోజు ఇంత గట్టి శిలపై కూడా అది తన గుర్తును సృష్టించగలిగింది అని రాముడు అనుకున్నాడు. ఆ సంఘటన రాముడి మనసులో బాగా నాటుకుంది. అప్పటి నుండి అతను చదువుపై దృష్టి పెట్టాడు. ప్రతిరోజు కొంత సమయం కేటాయించి ఓపికగా చదువుకోవడం మొదలుపెట్టాడు. అతను చాలా కష్టపడ్డాడు. విఫలమైనా మళ్లీ మళ్లీ ప్రయత్నించాడు. ప్రజలు అతన్ని ఎగతాళి చేసినా ఆ కొండపైని నీటి చుక్కను గుర్తు చేసుకుని తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాముడు అద్భుతమైన మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ గ్రామంలోనే అత్యంత విజయవంతమైన మరియు గౌరవనీయమైన వ్యక్తిగా ఎదిగాడు. నీతి, మారల్. చిన్నదైనా కష్టమైనా మనం అనుకున్న పనిలో నిరంతర ప్రయత్నం మరియు పట్టుదల ఉంటే ఎంత గట్టి అడ్డంకినైనా అధిగమించవచ్చు. తరువాత ఏమి చేయాలి? మీకు వేరే రకమైన, ఉదాహరణకు స్ఫూర్తినిచ్చే నాయకుల గురించి కథ కావాలా?